కార్డ్స్ సేవా సంస్థ సేవలు ఎనలేనివని అంబేద్కర్ దళిత open university vice chancellor doctor Krupachari అన్నారు. ఫిరంగిపురంలోని దీనాపూర్ కళాశాలలో కార్డ్స్ సంస్థ వ్యవస్థాపకుడు పి రంజన్ బాబు జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ దళిత ఓపెన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో సేవలందించిన 9 మందికి అంబేద్కర్ జాతీయ అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా కృపాచారి మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల వారికి ఉన్నత విద్య కోసం రంజన్ బాబు అనేక పాఠశాలలను, కళాశాలను స్థాపించి వారికి విద్యను అందించారని తెలిపారు. అనంతరం వివిధ రంగాలలో పనిచేసిన వారిని సన్మానించుకున్నారు. ఈ కార్యక్రమంలో వెట్స్ సంస్థ డైరెక్టర్ స్వర్ణలత, దీనాపూర్ కళాశాల principal MD Sudarshan, cards director K Mary, Rajani, Satyavani, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అయినటువంటి పుల్లుగడ దీనమ్మ గారికి కూడా ప్రముఖుల చేతుల మీదుగా పూలమాలలు సమర్పించవలసిందిగా కోరుతున్నాము. ప్లీజ్. ఓపెన్ యూనివర్సిటీని స్టార్ట్ చేయడం అనేది మనం అంజలి ఘటిద్దాం మన కరతాళ ధ్వనుల ద్వారా. మన వైస్ ఛాన్సలర్ అయినటువంటి, thank you everybody.
స్థాపించబడినదే Dalit open university. Dalit open university బీజం 1968వ సంవత్సరం దళిత్ is dignified అనే ఆశయంతో 1986 అక్టోబర్ నెలలో ప్రారంభమైంది.
We go on a special slogan that Dalit is dignified. దళితులు ఎప్పుడూ కూడా అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నతంగా వెలుగొందాలని మనం చేసుకుంటూ ఉన్నాం. అటువంటి విధంగా అటువంటి పద్ధతి చేస్తున్నారు. మనకు కూడాను 1985లో.
కాట్ సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ పుల్లగూర రంజన్ బాబు గారి ఆశయాలతో ఈ దళిత్ ఓపెన్ యూనివర్సిటీ ఆవిర్భవించింది. దళితుల కొరకు దళితుల చేత స్థాపించబడినటువంటిదే దళిత్ ఓపెన్ యూనివర్సిటీ. ప్రతి ఏటా ఈ జూలై 13వ తారీఖున వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి నిష్ణాతులకు ఈ యొక్క award doctor BR Ambedkar national award ఇవ్వడం, ప్రదానం చేయడం జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా ఒక 9 మంది నిష్ణాతులైనటువంటి దళిత మేధావులను doctor BR Ambedkar national award ఈరోజు ఈ విధంగా వారిని సన్మానించడం అనేటువంటిది దళిత్ ఓపెన్ యూనివర్సిటీకి ఒక గర్వకారణమని నేను భావిస్తున్నాను.
దళిత సార్వత్రిక విశ్వవిద్యాలయం 38వ స్నాతకోత్సవానికి ఈరోజు దేశ దేశాల్లో, దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రముఖమైనటువంటి నిష్ణాతులకి మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ అవార్డులను మాత్రం ఇక్కడ ఇస్తూ ఉన్నాం. వారిలో ముఖ్యంగాను doctor Chunduru Manikyarao, doctor Y Kiran Kumar, Shri doctor P Ramesh Babu, Shri K Sudhakar, Shri K Wilson Rao, అలాగే శ్రీమతి వై జ్యోతి అమరపవాణి మేరీ, అలాగే కమలవల్లి అనంతనాగ్, శ్రీ శ్రీనివాసరావు గారులకు ఈ ఏడాది ప్రముఖమైనటువంటి జాతీయ స్థాయిలో పెద్దగా ఇచ్చేటటువంటి ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేశారు. అలాగే ముఖ్యంగాను అతి ముఖ్యమైనటువంటిది కేవలం దళితులకు మాత్రమే కాకుండా సమాజానికి ఉపయోగపడేటటువంటి ఏది చేసినా సరే వారిని గుర్తిస్తున్నాం. సామాన్యమైనటువంటి వ్యక్తులు ఇబ్బందులతో ఉన్న వారిని ఆదరించి ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకురావడానికి, ముఖ్యంగా విద్యలో, వైద్యంలో వీరికి అందరికీ కావలసినటువంటి విధంగా సాయం చేయడానికి ఈ విశ్వవిద్యాలయం కృషి చేస్తూ ఉంది.